Siddipet జిల్లా నంగునూరు మండలం దర్గపల్లి గ్రామంలో అకాల వర్షానికి నష్టపోయిన మామిడి తోటలను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు పరిశీలించారు. పంట చేతికి వచ్చే సమయానికి గాలి వాన వల్ల తీవ్ర నష్టం వాటిల్లిందని, మామిడి తోటలు పూర్తిగా దెబ్బతిన్నాయని హరీశ్ రావు ఎదుట రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా హరీశ్ రావు మీడియాతో మాట్లాడారు. సిద్దిపేట నియోజకవర్గంలో ఒక వెయ్యి ఎనిమిది వందల ఎకరాల్లో మామిడి పంట నష్టం జరిగిందని వ్యవసాయ, హార్టికల్చర్, రెవెన్యూ శాఖల అధికారులు ఎన్యూమరేషన్ చేసి తక్షణమే సహాయం అందించాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు వెంటనే ఎన్యూట్ సబ్సిడీ అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. ముఖ్యంగా పండ్ల తోటలు, మామిడి తోట రైతులు తీవ్రంగా నష్టపోయారని అన్నారు. గత నెలలో వరుసగా ఐదు సార్లు అకాల వర్షాలు కురిశాయని, మునుపెన్నడూ చూడని విధంగా తీవ్రమైన గాలితో వర్షం కురవడంతో వరి, పండ్ల తోటలతో సహా అన్ని పంటలకు నష్టం వాటిల్లిందని చెప్పారు. తడిసిన ధాన్యాన్ని కూడా పూర్తిగా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని హరీశ్ రావు డిమాండ్ చేశారు.
నిన్న రాత్రి తీవ్రమైనటువంటి గాలి దుమారము, వడగళ్ల వానతో సిద్దిపేట జిల్లాలో తీవ్రమైనటువంటి పంట నష్టం జరిగింది. ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గంలో దాదాపు పద్దెనిమిది వందల ఎకరాల్లో మామిడి తోటలు పూర్తిగా రాలిపోయాయి. ముఖ్యంగా రైతుల బాధ చూస్తూ ఉంటే కడుపు తరుక్కపోతా ఉంది. రైతులైతే అసలు మా జీవితంలో ఇంత పెద్ద ఎత్తున గాలి దుమారం ఎప్పుడు చూడలేదు, అసలు ఇంత వేగంగా గాలి రావడం కానీ, ఇంత స్పీడ్గా అసలు మనుషులే కొట్టుకుపోయేంత వేగంగా గాలి రావడంతో ఒక్క కాయ కూడా మిగలలేదు. దాదాపు తొంభై శాతం కాయలు రాలిపోయినాయని చెప్పి సో రైతులంతా కూడా చాలా బాధలో ఉన్నారు. ముఖ్యంగా వ్యవసాయ శాఖ, హార్టికల్చర్ శాఖ, రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులందరినీ కూడా కోరాం, తక్షణమే ఎన్యూమరేషన్ చేసి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద సహాయం అందించాలని, రైతుల్ని ఆదుకోవాలని చెప్పి కోరడం జరిగింది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా, మీరు రైతుల పక్షాన వెంటనే స్పందించండి, రైతుల్ని ఆదుకోండి. ఎందుకంటే ఈసారి ఏందో ఏమో ప్రకృతి పగబట్టినట్టే అయింది. వరుసగా ఇది ఐదో విడత. గత నెల పదిహేను రోజుల్లో మూడు నాలుగు సార్లు వడగళ్ల వాన రావడం, ఈసారి తీవ్రమైనటువంటి గాలి గాలి రావడంతో ఇటు మామిడి తోటలు, పండ్ల తోటలు, కూరగాయల తోటలు బాగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. ధాన్యం కూడా తడిచిపోయి చాలా చోట్ల కూడా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తడిచిన ధాన్యాన్ని కూడా వెంటనే కొనుగోలు చేసే విధంగా అధికారులను ఆదేశించాలని చెప్పి కోరుతా ఉన్నాం.